బులెటిన్లో BreakingNews చూస్తున్న మొంథా తుఫాను కారణంగా రాష్ట్రంలో సంభవించిన నష్టంపై సమీక్షించడానికి కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పాసుమి బస్ నేతృత్వంలోని కేంద్ర బృందం సీఎం చంద్రబాబు నాయుడుతో సమావేశమైంది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం ఈ సమావేశం జరిగింది. తుఫాను ప్రభావం, రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులపై కేంద్ర బృందం ముఖ్యమంత్రికి వివరాలు అందించగా రాష్ట్రానికి అవసరమైన తక్షణ ఆర్థిక సహాయం, ఇతర అంశాలపై ప్రధానంగా చర్చించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో సందర్శించి నష్టాన్ని అంచనా వేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి ఓ మధ్యంతర నివేదికను సమర్పించింది. ఆ నివేదిక ప్రకారం మొంథా తుఫాను కారణంగా రాష్ట్రంలో మొత్తం 5,267 కోట్ల మేర నష్టం వాటిల్లినట్టు అంచనా వేశారు. ఈ నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని తక్షణ సాయంగా 2,622 కోట్లను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అభ్యర్థించింది. ఇక రాష్ట్రంలోని 443 మండలాల్లోని 3,109 గ్రామాలు ఈ తుఫాను కారణంగా ప్రభావితమయ్యాయని ప్రభుత్వం పేర్కొంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్,
లావణ్య, మొంథా తుఫాన్ సంబంధించి ఏపీని గత కొద్ది రోజుల క్రితం అతలాకుతలం చేసిన మొంథా తుఫాన్ పై ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు చంద్రబాబుతో సమావేశం కావడం జరిగింది. అయితే మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంభవించిన నష్టంపై సమీక్షించడానికి కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పాసుమి బసు నేతృత్వంలోని కేంద్ర బృందము మొత్తం క్షేత్రస్థాయిలో ఆంధ్రప్రదేశ్ లో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు అయితే ఎక్కడైతే ఉన్నాయో ఆ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాలో వేర్వేరు ప్రాంతాల్లో కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో సందర్శించి పూర్తిగా నష్టాన్ని అంచనా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కేంద్ర బృందం మొత్తం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం ఏపీ సీఎం చంద్రబాబుతో కూడా సమావేశం కావడం జరిగింది. అయితే తుఫాన్ ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులపై కేంద్ర బృందం ముఖ్యమంత్రికి పూర్తిగా వివరాలు అందించడం జరిగింది. అయితే రాష్ట్రానికి అవసరమైన తక్షణ ఆర్థిక సాయంతో పాటు ఇతర అంశాలపై కూడా ప్రధానంగా చంద్రబాబుతో, ఏపీ సీఎం చంద్రబాబుతో కేంద్ర బృందం చర్చించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలైన కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాలో ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కువగా నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూర్తిగా అంచనా కేంద్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలించి అంచనా వేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి ఒక మధ్యంతర నివేదికను కూడా సమర్పించిన పరిస్థితి తెలుస్తుంది. ఎందుకంటే తుఫాన్ ప్రభావం, మొంథా తుఫాన్ ప్రభావం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాన్ ప్రభావం మూలంగా ఇంత నష్టం జరిగింది, ఏమేమి నష్టాలు జరిగాయని ఒక సమగ్రమైన నివేదికను, మధ్యంతర నివేదికను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన పరిస్థితి ఉంది. అయితే ఈ నివేదిక ప్రకారం మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 5,267 కోట్ల మేరకు నష్టం వాటిల్లినట్టు కూడా ఒకవైపు అంటే అంచనా వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మెంత తుఫాన్ ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రభావం పడ్డది కాబట్టి ఒక అనేక కొన్ని వేల హెక్టార్ల పంట నష్టపోవడం కాకుండా అనేక రోడ్లు, అదేవిధంగా రహదారులు కూడా పూర్తిగా తెగిపోయిన పరిస్థితి, అనేక గ్రామాల్లో పూర్తిగా జనజీవనం అనేది అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక నివేదిక ప్రకారం తుఫాన్ కారణంగా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 5,267 కోట్ల మేరకు నష్టం వాటిల్లినట్టు కూడా ఒక అంచనాకు రావడం జరిగింది. అయితే ఈ నష్టాన్ని దృష్టిలో ఉంచుకుని తక్షణ సాయంగా కేంద్ర ప్రభుత్వానికి తక్షణ సాయంగా 2,622 కోట్లను మంజూరు చేయాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించినట్టు కూడా తెలుస్తుంది. అయితే తక్షణ సాయంగా, ఎందుకంటే ఆల్టర్నేట్ గా ప్రస్తుతం మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బందులు కలగకుండా తక్షణ సాయంగా 2,622 కోట్లను కేటాయించాలని కూడా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించిన పరిస్థితి ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 443 మండలాల్లో 3,109 గ్రామాలు తుఫాన్ కారణంగా తీవ్ర ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉందని ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. కేంద్ర బృందం ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సందర్శించడానికి వచ్చిన కేంద్ర ప్రభుత్వ బృందాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ భారీ వర్షాలు, తుఫాన్ కారణంగా దాదాపు 10 లక్షల మంది ప్రజలు పూర్తిగా ఈ తుఫాన్ ప్రభావానికి ప్రభావితమైనారని కూడా కేంద్ర ప్రభుత్వ దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం వివరించిన పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ప్రకారం రాష్ట్రంలో 9,960 ఇండ్లు పూర్తిగా నీట మునిగినట్టు కూడా ఆ నివేదికలు స్పష్టం చేయడం జరిగింది. 1,11,000 కుటుంబాలు పూర్తిగా అంటే పూర్తిగా వాళ్ళ నివాస గృహాలన్నీ కూడా ఈ తుఫాన్ ప్రభావిత ప్రాంతం వల్ల తుఫాన్ ప్రభావితంతో భారీ వర్షాల మూలంగా నిరాశ్రయులైన ఇల్లు పూర్తిగా కోల్పోయినట్టు కూడా ప్రభుత్వం నివేదికలు కాకుండా కేంద్ర ప్రభుత్వం బృందానికి కూడా దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా తుఫాన్ తో పాటు భారీ వర్షం కారణంగా దాదాపు 4,566 ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్నట్టు కూడా ఇప్పటికే ప్రభుత్వం నివేదిక ఇవ్వడం కాకుండా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రతినిధుల బృందాన్ని కూడా స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తుఫాన్ కారణంగా ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం అనేది చాలా తీవ్రంగా ఇబ్బంది పడ్డ పరిస్థితి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్రానికి కానీ ఇటు కేంద్ర బృందాన్ని కూడా వివరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ తుఫాన్ ప్రభావంతో పాటు భారీ వర్షాల మూలంగా 1,61,000 లక్షల 1,61,000 లక్షల హెక్టార్లో పంట నష్టం జరిగిందని కూడా ఇప్పటికే దీనివల్ల 3,27,000 మంది రైతులు దాదాపు నష్టపోయినట్టు కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా నివేదిక ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా కేంద్ర ప్రతినిధుల బృందం దృష్టికి కూడా తీసుకెళ్లినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా వ్యవసాయ పంటలతో పాటు ఆక్వా పశు సంవర్ధకతో పాటు చేనేత రంగం కూడా తీవ్రంగా నష్టపోయినట్టు కూడా ప్రభుత్వం తన నివేదికలో పూర్తిగా వెల్లడించినట్టు కూడా తెలుస్తుంది. దీంతో పాటు మౌలిక సదుపాయాల విషయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4794 కిలోమీటర్ల మేర రహదారులు కూడా పూర్తిగా దెబ్బతిన్నట్టు కూడా కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి నివేదిక, అదేవిధంగా పూర్తి స్థాయి వివరాలతో కూడిన అంశాలను కూడా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాన్ ప్రభావిత ప్రభావంగా విద్యుత్ రంగానికి కూడా భారీ నష్టం వాటిల్లిందని 12,856 విద్యుత్ స్తంభాలు కూడా పూర్తిగా నేలకొరిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే 2,318 ట్రాన్స్ఫార్మర్లు కూడా పూర్తిగా ధ్వంసమైనట్టు కూడా ఆ నివేదికలో ప్రభుత్వం స్పష్టంగా వివరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇల్లు, ఇతర మౌలిక సదుపాయాలతో పాటు మొత్తం 6,384 కోట్ల మేరకు నష్టం వాటిల్లినట్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. అయితే తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రజలకు ఆ ప్రజలను ఆదుకునేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రతినిధుల బృందానికి వివరించినట్టు కూడా తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో 22 జిల్లాల్లో 1,92,000 మంది సురక్షిత ప్రాంతాల్లో రిలీఫ్ క్యాంపుల ద్వారా తరలించినట్టు కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం వివరించింది. అయితే మొత్తం 3,36,000 కుటుంబాల తక్షణ ఆర్థిక సాయం కింద ఒక్కొక్కరికి 3,000 చొప్పున పంపిణీ కూడా చేసినట్టు కూడా ప్రభుత్వం దృష్టికి వివరించిన పరిస్థితి ఉంది. అయితే కేంద్ర బృందం ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశీలనకు వచ్చిన సమయంలో పూర్తిగా క్షేత్రస్థాయిలో పూర్తిగా పరిశీలన చేసిన తర్వాత రాష్ట్ర ఏపీ సీఎం చంద్రబాబుతో కూడా సమావేశం కావడం జరిగింది. పూర్తిగా తుఫాన్ ప్రభావిత ప్రాంతానికి సంబంధించి సమగ్ర నివేదికను కేంద్ర ప్రభుత్వానికి కూడా పూర్తి స్థాయిలో అందిస్తామని కూడా కేంద్ర ప్రతినిధుల బృందం రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. Lavanya.
Right, thank you Asif.